హాయ్ బొమ్మది, నేను మీ కాకినాడ పిల్లని. మరి ఈరోజు bigg boss కి వెళ్ళబోతున్న కంటెస్టెంట్ మన బెజవాడ బేబక్క ఇంటి దగ్గర ఉన్నాము. అయితే ఈ రోజు బెజవాడ బేబక్క ఇల్లు ఎలా ఉంది, అసలు ఆ ఇంట్లో ఆవిడ ఎలా ఉంటారు ఏంటి అని అనేవి ఈ రోజు మీకు చూపించేస్తాడు. సో ఇంకొక విషయం మర్చిపోయాను, కాకినాడకి కాజా ఎంత ఫేమస్ మన బెజవాడకి బేబక్క అంతే ఫేమస్ అని చెప్పాలి. సో ఈ రోజు యాంకర్ అయితే ఆవిడేనండి, నేనైతే రిజైన్ చేస్తున్నాను, ఎందుకంటే టకటకా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి. సో ఇంకా ఆలస్యం చేయకుండా బేబక్క హోమ్ టూర్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. అది మన గురించి తెలిసి పెట్టారు. అయ్యో ఎవరో వచ్చారు చూడండి. హాయ్ బేబక్క.
అయ్యగారికి దండం పెట్టు, ప్రేక్షకులకి పెద్ద పంగనామం పెట్టు.
సో రాగానే చూసారు ఎంత చక్కగా మనల్ని ఆహ్వానించారు. మీరు ఒక మళ్ళీ ఒక్కసారి అక్క
ఆ పర్వాలేదు, ఇలాంటి నీ మైకే వచ్చి ఉంటుందిలే, కంచుగొంతు కదా. ఇలాంటి ఏమంటారు, ఇలాంటి welcome ఎక్కడో చూసిండు చూసుంటారు కదా.
చూసున్నారు ఫస్ట్ టైం ఫస్ట్ టైం బట్ మీరు చూడడానికి చాలా అందంగా ఉన్నారు.
మా మాట్లాడితేనే పారిపోతారు. దా కమ్ కమ్ కాకినాడ పిల్ల.
Yes,
ఏ కాకినాడ పిల్ల is being welcomed by Bezawada Bebakka. నమస్తే అండి, మీరు కూడా రండి, మీరు చాలా ఉపయోగం. రండి రండి రండి. వాళ్ళు
first of all congratulations.
దేనికి thank you.
ఎక్కడికి వెళ్తున్నారు
ఎక్కడ అవన్నీ ఎందుకులే కానీ నేను ఎక్కడికి వెళ్తా, మా ఇంట్లోకి వెళ్తున్నా.
అవునా?
అవును, రండి రండి.
ఏదో కొన్ని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వచ్చింది బేబక్క, లేదా?
ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
సరే తర్వాత అన్నా తెలుస్తుంది కదా.
నేను లోపలికి వచ్చి మాట్లాడుకుందాం.
ఈవిడ పేరేంటి?
సింబా, వీడు సింబా.
సింబా. హలో,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వీడియోలో కనిపించలేదు కదక్క.
ఎక్కడ కనిపించాడు ఇందాక? తీయలేదా మీరు? మా పెద్ద మనిషిని తీయలేదా మీరు?
ఓకే బేబక్క, మరి మీ యొక్క అద్భుతమైన ఇల్లు మాకు పరిచయం చేస్తారా? అసలు మీ మీ జనాలందరూ బేబక్క
అద్భుతం, అవును కరెక్ట్. పెద్ద మ్యాన్షన్, పెద్ద కోట ఇది. లోపల రూమ్లు అవి కూడా ఏమీ లేవండి. చాలా బీద కుటుంబం ఉన్నది. ఇవాళ ఇంటర్వ్యూ కోసం నా ఉన్న ఒక్క వాచి కూడా అమ్ముకోవాల్సి వచ్చింది.
వాచ్ ఉంది కదక్క,
అది అమ్ముకుంటే మిగిలింది ఒక్క వాచి.
ఎందుకే వాచ్ ఎంత ఉంటుంది?
పర్లేదు, లేదు బీదవాళ్ళ వాచ్ల గురించి అడగద్దు.
ఏ లేదు, చాలా బాగుంది అక్క, గోల్డ్ వాచ్ ఎంత ఉండదు. వెళ్ళేటప్పుడు నా గిఫ్ట్.
చూడు, కాదని చూడు గొడవ చేస్తుంది.
అమ్మ సింబా గారు, కాసేపు మేము ఇంటర్వ్యూ చేసుకుంటాం.
సెకండ్ ఇస్తుంది తెలుసా సింబా? ఇవ్వు, నువ్వు నచ్చితే ఇస్తుంది, మొన్న నచ్చలేదు టెస్ట్ చేద్దాం.
అమ్మో నచ్చలేదంటా.
ఇస్తుంది, ఇచ్చింది ఇచ్చింది
కలుస్తుందా మేడం?
బాగా.
అబ్బో వద్దులేండి.
ఊరికే అన్నా కలవదు,
అసలు సింబా అనే పేరు
అబ్బాయిలు కలుస్తుంది.
పిల్లిని ఎందుకు పెంచుకుంటున్నారు మీరు?
ఎంత వెరైటీ మనిషి కదా.
అదే అర్థమా.
అందరూ కుక్కలు పెంచుకుంటే నేను పిల్లి పెంచుకుంటా. Actually cats are very independent animals. నేను ఒక ఇండిపెండెంట్ యానిమల్, ఇది కూడా ఇండిపెండెంట్ యానిమల్. ఇద్దరు ఇండిపెండెంట్ యానిమల్స్ కలిపి ఇంట్లో ఉంటాం అనమాట. అదే ఈ హోమ్ టూర్.
ఇంట్లో మీరిద్దరే ఉంటారా?
అవును,
మరి మమ్మీ కూడా వీడియోస్ చేస్తూ ఉంటారు కదా.
విజయవాడలో ఉంటుంది అప్పుడప్పుడు వచ్చినప్పుడు. సో దీనికి నేను, నాకు సింబా, అంతే.
ఓకే, మీకు త్వరలో మేము కూడా మీకు యాడ్ అవుతాం.
నీకు నీకు నేను, నాకు నువ్వు, ఏదో అలా.
అలా గడిపేస్తాం.
సింబా కాసేపు నువ్వు రెస్టింగ్ తీసుకో. రెస్ట్ తీసుకుంటావా? గో.
అది మేడం అక్కకి పిల్లలు అంటే ఎంత బాగా ఇష్టం. మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, ఏం వాడతారు?
ఇంకో మాట చెప్పు.
లేదు నిజమే, మా వాళ్ళు కూడా అడుగుతున్నారు.
కాదు, ముందే ప్రిపేర్ చేయించినట్టున్నారు. అందంగా ఉంది ఇలాంటి బొగుడు కొంచెం బాగా చెప్తాను. అలాంటి ఏం ఉడకవు, నేను ఏదో యావరేజ్ వెళ్తున్నా. ఫ్లవర్స్ అయితే బాగున్నాయి.
చూసినప్పుడు అందంగా కనిపిస్తే అందంగా ఉన్నామంటారా లేదా?
ఐస్ చెక్ చేయించుకో.
నావా
అందం కాదు ఇది, మందం.
అలా నువ్వు అనుకుంటున్నావు అక్క.
అంతేనా? ఏ కాకినాడ పిల్ల అంటే నీకు ఎట్లా వచ్చిందని? నువ్వు కాకినాడ నుంచా?
ఎస్,
ఓ నేను బెజవాడ బేబక్క ఎలా అయ్యాను, నువ్వు కాకినాడ కాకినాడ పిల్ల.
కాకినాడ, కాకినాడ నుంచి స్లాంగ్ కాలేదక్క.
కాకినాడ కాజాలు తెచ్చావా? ఒప్పుకుంటే ఇంకేం ఆఫా లైక్ this?
లేదు స్వీట్ తింటే మళ్ళీ నీకు
ఇలా వచ్చేసింది. అక్కలు ఇంటికి వెళ్తున్నావు.
కాదక్క, నువ్వు స్వీట్ తింటావో లేదో నాకేం తెలుసు. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఎలాగో నువ్వు పెద్ద కప్పు తీసుకొని వస్తావు కదా, టీ కప్పు టీ కప్పు ఏదో తీసుకొని వస్తావు కదా, అప్పుడు వస్తావు కదా, అప్పుడు కంపల్సరీగా నీకు
నేను స్వీట్ ఏం తింటా, వస్తానా? ఆ కప్పే తీసుకుని వస్తా. తీసుకుని వద్దాం అనుకుంటున్నా, మీరు ఇస్తే నేను ఏదైనా తీసుకుని వస్తా.
అది చాయిస్ అక్క. మరి నేను వచ్చిన వెంటనే మీ టీవీ అది ఇది ఇది ఏదో చెప్తాను.
ఫస్ట్ మా క్యాట్ హౌస్ చూసావా? ఇది మా క్యాట్ హౌస్, సింబా గారి క్యాట్ హౌస్ అన్నమాట.
ఓకే,
దారా నీ హౌస్ లో తీసుకో, వెళ్ళు నువ్వు, చూస్తారు నిన్ను, ఒక లుక్ వేసుకుంటారు. సింబా ఇప్పుడు ఒక బల్లి తిరుగుతుంది ఇంట్లో, హంటింగ్ చేస్తుంది అనమాట బల్లి కోసం.
అందులోనే పడుకుంటారా?
ఆ బల్లిని పట్టుకోవాలి, దాన్ని చెండాడాలి, దాన్ని తరిమేయాలి.
ఓహో,
అదే దాని మోటివ్ ప్రస్తుతానికి. ఇప్పుడు అన్నీ నా మోటో ఏదో ఒకటి మీతో కాసేపు కబుర్లు చెప్పాలి.
మీ మోటో
ఇది టీవీ అండి, ఇది వాటర్ ఫిల్టర్ అండి, మాకు కాదు, ఇది పిల్లికండి, ఫ్రెష్ వాటర్ తాగుద్ది. ఇదేమో దీనికి వచ్చిన సౌండ్ బార్ అండి.
ఫ్రీ, ఇది ఫ్రీగా ఇచ్చారక్క.
ఇదేమో ఇవన్నీ పెట్టుకుంటానండి. ఆ ఇది కొంటే ఇది ఇచ్చారు.
స్పెషల్ ఇది తెలుసా?
అసలు అన్నిటికన్నా అంటే అన్నిటికన్నా హైలైట్ అండి మాది గచ్చండి. ఆ ఫ్లోరింగ్ చూడండి చూడండి, మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి టైల్స్?
టైల్స్ అండి. ఎంత ఎంత
అది శాంతం మాది స్పెషల్ గా ఉంటది, ఎందుకంటే మాది రిచ్ హౌస్ కాబట్టి, రిచ్ ఓ రిచ్.
ఎక్కడ ఈ స్పెక్స్ ఎవరి అక్క?
ఇది సింబా గారి గ్లాసెస్.
ఒకసారి పెట్టవా?
దా ఇదిగో అది, కమాన్, కత్తి కాంతారావు లాగా ఉన్నావు.
వావ్,
ఎస్ సరే చూడు, అది కనుగొట్టు, ఒక కను బయటిది. ఆ చూసారా కనుగొట్టాడు.
ఈ గ్లాసెస్ ఎక్కడ దొరికాయి అక్క నీకు?
అక్కడే షాప్ లో.
ఎక్కడ? అక్కడంటే ఓకే. ఫ్రెండ్ అక్క.
అవును, సింబా గారి బెస్ట్ ఫ్రెండ్ అది. మరి ఆడు ఇంకో సింబా. అది సంగతి.
ఈ ఫోటో ఎవరిది?
గెస్ట్ ఆ అందమైన అందగత్తె మందగత్తె ఎవరై ఉంటారో గెస్ట్.
నువ్వే అక్క, ఎందుకంటే నీకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి.
అప్పట్లో కుక్క ఉండేది, దీని పేరు లక్కీ.
ఓకే, ఇది ఎప్పుడు తీయించుకున్నావు ఫోటో?
చిన్నప్పుడు ఆ వయసు అప్పుడే, ఆ వయసు పద్నాలుగు పదిహేను ఉంటాయి అనుకుంటా.
అది ఏజ్, అదే ఆ వయసు అంటే
మా లక్కీ గాడంటే మొత్తం మా కాలనీ అందరికీ భయభ్రాంతులు అయిపోయేవాళ్ళు. నేనంటే ఎంత భయమో మా కుక్కన్నా కూడా అంతే భయం. అది నోరేసుకుని పడిపోయేది, నేను నోరేసుకుని పడిపోయేదాన్ని.
ఇన్స్టాగ్రామ్ లో అంతే
అది
అలాగా. ఈ ఫోటో చూసారా ఒకసారి లుక్ వేసుకుని బేబక్క ఆ ఏజ్ లో ఎంత అందంగా ఉందో.
అదే బాగుంది.
యంగ్గా
మీరు అలా అంటుంటే నిజం నమ్మాలనిపిస్తుంది నాకు కూడా.
నమ్మాలనిపిస్తుందంట. అయ్యో, నెక్స్ట్ కిచెన్ కి వచ్చేద్దాం అక్క. ఏమన్నా ఉండవా?
అవును, నువ్వేమైనా వస్తే నువ్వు వండుతావు అని వెయిట్ చేస్తున్నా.
ఆహా, ఓహో,
ఇది మా సింబాగాడు ఇక్కడికి ఎక్కి తింటాడు అనమాట ఫుడ్ అదంతా. ఆ ఎక్కువగా జనాలు డైనింగ్ టేబుల్ పెట్టుకుంటారు కదా, ఇది మా క్యాట్ కోసం టేబుల్ అనమాట. అదే మోర్ ఇంపార్టెంట్ నాకు. అవన్నీ సింబా ఫుడ్స్, ఆ పైన రెండు మూడు డబ్బాలేమో దాని ఫుడ్.
ఇవన్నీ ఓకే.
ఆ తర్వాత పెద్దగా చూపిస్తానికైతే ఏమీ లేదు.
చాలా సింపుల్ గా చాలా బాగుంది.
ఆ నేను నాకు ఆధ్యాత్మికత చాలా ఇష్టం. నేను ఎంతో అది ఇది పెద్దగా వస్తువులే కూడా ఇష్టం ఉండదు. ఇంట్లో కూడా బేర్ మినిమం.
చాలా సింపుల్ గా సింపుల్ సిటీగా ఉన్నది.
అవును, కొనుక్కుంటాను. బెంచ్ బెంచ్ కాదు, పాత బిఎండబ్ల్యూ చూసి ఉండాలి నువ్వు.
ఎస్, బిఎండబ్ల్యూ బెంచ్ కాదు, ఏదో ఉంది.
బిఎం డబ్ల్యూ కాదు అది, it's B M W and M should be like B K W K అని ముద్రించాలన్నమాట. ఓకే,
మొత్తం మంచలక్ష్మి గారు ఇంగ్లీష్
వచ్చినట్టుగా పలికేస్తున్నారు, బిఎండబ్ల్యూ కాదంట.
ఇదే కదా అక్క అది. ఇప్పుడు ఏదో చేస్తున్నా అక్క.
అక్కడ ఏమన్నా అంటే నేను మాత్రం ఏమంటారు బాధ్యురాలిని కాదు.
ఓహో, మీ హెల్త్ కి సీక్రెట్ ఇదా?
ఏది
వేరుశనగ నూనె. మా కాకినాడలో వేరుశనగ నూనె అండి,
ఏమో వేరుశనగ నూనె
వేరుశనగ నూనె అంటారు. మరి మీరేమంటారు ఇంగ్లీష్ లో?
మేము అదే అంటాం.
ఏమంటారు?
We call this a cold compressed coconut oil అన్నమాట. అంటే అంటే sorry sorry cold compressed groundnut oil. Oil O should be like వంగ అన్నమాట. ఆయిల్ ఆయిల్ అంటారు కదా, ఆయిల్ కాదు అది, it's oil. O should be like
oil కదా,
వంగ అన్నమాట. అను ఆయిల్ అను ఓ ఓలా కాదు అది, ఆయిల్.
ఆయిల్ ఆయిల్ ఆయిల్. ఎందుకు లెక్క మాకు అంత ఇంగ్లీష్, మేము అంత చదువు చదువుకోలేదు.
ఇక్కడ పెద్ద చూపిస్తాను ఏం లేదు, నేను దరిద్రంగా పెట్టుకున్నానని జనాలు అనుకుంటారు.
అమ్మో, మైక్రోవేవ్ ఏం పెట్టావు?
ఏవేవో variety
All reports whatever has been asked was done and sent.
Cheese, ice cream, సిగ్గు ఐస్ క్రీమ్, ice cream,
అంటే ఫిజికల్ రిపోర్ట్ కాదు కదా ఇది, వాళ్ళు ఫిజికల్లీ ఎక్స్రే ఇవ్వలేరు కదా. నేను ఇంకా వెళ్ళి ఫిజికల్ తీసుకోలేదు. This is the digital.
mushrooms తింటారనుకుంటా. Bebakka curd అని ఉన్నాయి. ఊబు ఇంత పెద్ద ఇంట్లో ఆ సింబాగాడు బేబక్కే ఉంటారంట.
When you come for the back, when you come for the back check, you will have it.
బాగుంది కదా. so మొత్తానికి బేబక్క ఇల్లు చాలా సింపుల్ గా, చాలా బేబక్క అయితే ఎలా సింపుల్ సిటీగా ఉంటుందో అక్క ఇల్లు కూడా అలాగే సింపుల్ సిటీగా ఉంది.
ఓకేమ్మా. ఇంకేమన్నా question?
And మరి అక్క అక్కడ అది చాలా బాగుంది. అది ఎక్కడి నుంచి తెచ్చావు?
From there only.
Ramashilka
అదే అదే షాపు
షాప్. ఏదో ఈ షాపా లేకపోతే
ఏదో ఎప్పుడో కొన్న షాప్ కూడా గుర్తులేదు. ఇలాంటి క్వశ్చన్లు అడుగుతాను చెప్తే ముందే దాచుకుని ఉంచేదాన్ని అసలు.
ఎక్కడ ఏంటి అంటే మా ఇంట్లో కూడా కొనుక్కునేవారు.
ఏమండి, ఎప్పుడో కొన్నది ఎక్కడ కొన్నామంటే నాకు నాకు అసలు షాప్ ఎక్కడ కొన్నాను కూడా గుర్తులేదు.
కానీ
ఈసారి నుంచి ఆగు, అన్ని రిసీట్లు అన్ని పెట్టుకుని in future question ask, this is the shop name.
అక్కడ నన్ను అడిగితే మాత్రం నేను చెప్తాను ఇంట్లో ఎక్కడ ఏం కొన్నాను.
అందుకే నువ్వు కాకినాడ పిల్లయ్యావు, నాకు గుర్తుండదు కాబట్టి నేను బెజవాడ బేబక్కే.
సో చూసారు కదా ఈ రోజు బెజవాడ బేబక్క ఇల్లు. బెజవాడ బేబక్క ఎంత సింపుల్ సిటీగా ఉన్నారో వాళ్ళ ఇల్లు కూడా అంతే చక్కగా చాలా సింపుల్ సిటీగా ఉన్నారు.
బాల్కనీ బాగుంటది, బాల్కనీ చూపిస్తాను, భలే ఉంటది తెలుసా. బాల్కనీ అచ్చం బాల్కనీ లానే ఉంటది. రెండు సార్లు వేసుకోండి ఇది బాల్కనీ అచ్చం బాల్కనీ లాగా ఉంటది.
ఇంకా నేను ఏమన్నా ఇక్కడ వజ్రాలు వైడూర్యాలు ఏమన్నా పెట్టావేమో మధ్యన ఎక్కువ అది
ఇక్కడ నుంచి హైటెక్స్ ఆర్చ్, అది కూడా మందే అనమాట. హైటెక్స్ ఆర్చ్ కనిపించేదంతా కూడా మందే.
అందు కిందన అన్ని
అప్పట్లో మా తాతగారు అంతా డొనేషన్ చేస్తారు.
మరి ఇప్పుడు తీసుకోలేదు ఇంకా
మేము ఇచ్చింది ఎప్పుడు వెనక్కి తీసుకోం.
అలా పంచి పెట్టేస్తూ ఉంటారక్క బెజవాడలు అందరూ.
బాగుందండి, you enjoy balcony. ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డులో చాలా పనులు రాసుకున్న ఆ పనులు మీకు చూపించను. ఇటు సైడ్ ఉంది, చాలా వరకు అయిపోయినాయి తెలుసు ఇందులో పనులు
మొత్తం ఏం చెయ్యాలి ఏంటని అనేది
అన్ని. అంటే బ్లర్ చేయండి, ఇది అన్ని టిక్ మార్కులు పెట్టుకున్నామంట, అయిపోయినాయి అన్ని, చాలా వరకు అయిపోయినాయి. ఒకటో రెండో పనులు.
నీ దినచర్య.
దినచర్య కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద విషయాలు జరుగుతున్నాయి కదా, దానికోసం బోల్డ్ అన్ని పనులు పనిపాట్లు బోల్డ్ అన్ని ఉన్నాయి, అందుకని మీకే అనుకుంటా.
ఆ
సరే, అది ప్రస్తుతానికైతే ఇదే అండి. నా ఇలా మర్చిపోయా, మా తాటి చెట్టు చూసారా, ఆర్టిఫిషియల్.
తాడి చెట్టు
న్యాచురల్ అనుకున్నావా?
చెప్పులు మాత్రం అన్ని రకాల షా అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి.
అవును,
సో చూసారు కదా ఫైనల్ గా మన బెజవాడ బేబక్క ఇల్లు.
బాగుందా?
అడగ్గా అడగ్
అచ్చం అచ్చం ఇల్లులానే ఉంది కదా.
అది అడగ్గా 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 ఈ రోజు ఏదో కరుణించి తీసుకోక ఐదు నిమిషాలు అనానే.
స్క్రిప్ట్ బాగానే చెప్తుంది. బాగా ఇలా చెప్పమని మీరు చెప్పారు కదా.
లేదు లేదు లేదు,
She told exactly how you told her. She told.
Bezawada Bebakka ఎలా ఉంటది మాట్లాడుతుంది అని మీకు తెలుసు, బట్ ఇల్లు ఎలా ఉంటది అనేది ఎవరికి తెలియదు కాబట్టి అందుకే నేను వారం రోజుల నుంచి అడుగుతుంటే ఈ రోజు ఏదో వచ్చి పొమ్మన్నట్టు తీసుకొని ఇప్పుడు పొమ్మంటుంది.
దాన్ని డోర్ కూడా చూపిస్తా బయట.
అంటే వాష్రూమ్ చూపించలేదు.
చిచ్చి అవన్నీ వద్దు, వాళ్ళకి తెలుసు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. మా ఇంట్లో మాత్రం రాకండి.
ఎక్కడైనా ఎండింగ్ అనేది thank you so much friends అంటారు. మా బేబక్క చేసారా ఎంతైనా బెజవాడ బేబక్క కనిపించుకుంది. సో మరొక వీడియోతో మళ్ళీ మేము ఉంటుంది. మీ కాకినాడ పిల్ల.
Bye friends.